So hello friends, welcome back to our YouTube channel. So friends, మీరు కనుక మీ యూట్యూబ్ ఛానల్ పాస్వర్డ్ అనేది మర్చిపోయినట్టయితే అది ఏ విధంగా రికవర్ చేసుకోవాలని చెప్పేసి ఈ రోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైతే యూట్యూబ్ యూజ్ చేస్తారో అదైతే ఓపెన్ చేసేసేయండి ఫ్రెండ్స్. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా హోమ్ సింబల్ అనేది కింద కనబడుతుంది కదా, యూ అని చెప్పేసి అక్కడ మీ ఐకాన్ అనేది కనబడుతుంది కదా. సో దాన్ని ప్రెస్ చేసిన తర్వాత ఈ విధంగానైతే ఇంటర్ఫేస్ అయితే రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మిడిల్లో మీకు గూగుల్ అకౌంట్ అని చెప్పేసి ఉంటుంది అనమాట. సో దాన్ని అయితే ప్రెస్ చేసుకోవాలి ఇప్పుడు. సో దాన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత మీరు గూగుల్ అకౌంట్లోకి అయితే వెళ్ళిపోతారు అనమాట. సో ఈ విధంగా కొద్దిగా సేపు అయితే లోడింగ్ అయితే తీసుకుంటుంది. విత్ ఇన్ సెకండ్స్లో మనకు లోడింగ్ అయితే అయిపోతుంది అనమాట. కొద్దిగా పేషెన్స్ అయితే వెయిట్ చేసిన తర్వాత సో నెక్స్ట్ వచ్చేసి మీ జీమెయిల్ అకౌంట్ అనేది మీకు పైన కనబడుతుంది. సో ఏదైతే మీరు లాగిన్ చేసుకొని ఉన్నారో మీ యూట్యూబ్ ఛానల్కి, సో అది వచ్చేసి కనబడుతుంది. సో కింది కనుక స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఒక ఆప్షన్ అయితే ఉంటుంది అనమాట ఒకటి, అది ఏంటిదంటే సెక్యూరిటీ అండ్ సైన్ ఇన్ అని చెప్పేసి ఉంది కదా. సో దాన్ని అయితే ప్రెస్ చేసుకోండి. సో దీంట్లోకి వచ్చేసిన తర్వాత ఈ విధంగా కిందికి అయితే కొద్దిగా స్క్రోల్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మీరు స్క్రోల్ చేసుకున్నట్టయితే ఒక పాస్వర్డ్ అనే ఆప్షన్ అయితే కనబడడం జరుగుతుంది అనమాట. సో లాస్ట్ అప్డేటెడ్ అని చెప్పేసి ఇక్కడ కనబడుతుంది, లాస్ట్ చేంజ్డ్ అని చెప్పేసి. సో అదైతే మీరు ఇప్పుడు వచ్చేసి ప్రెస్ చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ విధంగానైతే ఇంటర్ఫేస్ అనేది కొద్దిగా లోడింగ్ తీసుకుంటుంది. సో ఆ లోడింగ్ తీసుకున్న తర్వాత మీకు ఏ విధంగా వస్తాయని చెప్పేసి ఇప్పుడైతే చెప్పబోతున్నాను. సో ఇక్కడ మనకు చూసినట్టయితే ఈ విధంగానైతే ఇంటర్ఫేస్ అయితే కనబడుతుంది ఫ్రెండ్స్. సో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ బ్లాక్ స్క్రీన్ అనేది ఎందుకు వచ్చిందంటే నాకు స్క్రీన్ లాక్ అయితే అడుగుతుంది అనమాట స్టార్టింగ్. సో మీరేనా కాదా అని చెప్పేసి మీరైతే స్క్రీన్ లాక్ ఇచ్చిన తర్వాత సో ఈ విధంగానైతే లోడింగ్ తీసుకుంటుంది. మళ్ళీ ఒక కొద్దిసేపు తీసుకున్న తర్వాత ఇక్కడ మీకు డైరెక్ట్ క్రియేట్ పాస్వర్డ్ అని చెప్పేసి కనబడుతుంది అనమాట. సో మీకు ఓల్డ్ పాస్వర్డ్ ఏదైనా సరే అది గుర్తుకు లేకపోయినా సరే మీరు ఇక్కడ డైరెక్ట్ కొత్త పాస్వర్డ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదో ఒక పాస్వర్డ్ అయితే ఇస్తున్నాను అనమాట. సో ఈ విధంగా ఇచ్చినట్టయితే నాకైతే పాస్వర్డ్ అనేది చేంజ్ కావడం జరుగుతుంది. సో మీరు first of all first password వచ్చేసి పైన బాక్స్ ఇచ్చిన తర్వాత సెకండ్లో కూడా సేమ్ ఇచ్చేసేయండి. సో అది వచ్చేసి కన్ఫర్మేషన్ సంబంధించింది కాబట్టి సో ఇదైతే ఇచ్చేసిన తర్వాత ఒకసారి షో పాస్వర్డ్ అని చెప్పేసి అది ఇది సేమ్ ఉన్నాయా లేవా అని చెప్పేసి చెక్ చేసుకోండి ఒకటికి రెండు సార్లు. ఎందుకంటే మళ్ళీ ఇది ఇచ్చేసిన తర్వాత పొరపాటు అయిపోతుంది కాబట్టి సేవ్ ఇది ఎక్కడైనా సేవ్ అన్న వేసుకొని పెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా సేవ్ అని నెక్స్ట్ అని కొట్టిన తర్వాత సో చేంజ్ పాస్వర్డ్ అని చెప్పేసి ఈ విధంగా పాపప్ అయితే రావడం జరుగుతుంది. దాన్ని ఓకే అయితే ప్రెస్ చేసేసేయండి. సో ఈ విధంగా ఓకే అని ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకు కొత్త పాస్వర్డ్ ఏదైనా చేసుకోవాలని చెప్పేసి అడుగుతుంది అన్నమాట. సో పాత పాస్వర్డ్ అయితే మనకు ఆల్రెడీ క్రియేట్ అయిపోయింది కాబట్టి సో ఇప్పుడు మీరు వచ్చేసి ఇది మళ్ళీ మీరు ఏదైతే ఇంతకుముందు క్రియేట్ చేశారో అది ఇచ్చినా సరే అదైతే వర్కౌట్ అయితే కావడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ అదే ఇచ్చేసేయండి. నేనైతే అదే ఇస్తున్నా ఇంతకుముందే, మీరు చూడొచ్చు. సో ఇక్కడ ఇచ్చేబోయే ముందు అయితే మీరు కన్ఫామ్గా ఫస్ట్ పాస్వర్డ్ అయినా సరే నెక్స్ట్ ఏదైనా క్రియేట్ చేయమని అడుగుతుంది చూడండి. సో అది కూడా కరెక్ట్ ఏదైతే ఇస్తారో మీకు అంటే ఎవ్వరు కనిపెట్టలేని రీతికి ఇవ్వండి ఫ్రెండ్స్. సో అదే విధంగా ఇచ్చినాక మళ్ళీ అది కూడా సేవ్ చేసుకోండి. ఇప్పటి నుంచి ఎక్కడ మర్చిపోకుండా అది కూడా సేవ్ చేసుకోండి. అప్పుడైతేనే మీకు ఎటువంటి ఇబ్బంది అనేది లేకుండా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా స్ట్రాంగ్ పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత చేంజ్ పాస్వర్డ్ అని కింద బ్లూ కలర్ కనబడుతుంది కదా, సో అదైతే ప్రెస్ చేసిన తర్వాత ఈ విధంగా మళ్ళీ ఒక పాపప్ వస్తుంది. సో దాని తర్వాత అది కూడా ఓకే చేసిర్రు అనుకోండి, ఈ విధంగా పాస్వర్డ్ సక్సెస్ఫుల్లీ చేంజ్ అని పడుతుంది అనమాట. సో ఇప్పటి నుంచి మీ పాస్వర్డ్ అనేది మీకు తెలుసు కాబట్టి సో మీ యూట్యూబ్ ఛానల్ వచ్చేసి లేకపోతే ఏదైనా గూగుల్ సంబంధించిన మీకు జీమెయిల్ ఉంది కదా, అది వచ్చేసి సేఫ్ అనమాట.
ఎందుకంటే మీకు యూట్యూబ్ ఛానల్ వచ్చేసి పాస్వర్డ్ అయితే తెలుసు కాబట్టి అదైతే ఎక్కడైనా స్టోర్ అయితే చేసుకొని పెట్టుకోండి. లేకపోతే మళ్ళీ మర్చిపోతారు కాబట్టి ఎక్కడైనా రాసన్న పెట్టుకోండి, ఎక్కడైనా గూగుల్ డ్రైవ్లో కన్నా ఎక్కించుకోండి, అదైతే బెస్ట్ ఇక. సో ఇది వచ్చేసి బెస్ట్ చాయిస్ అనమాట. సో ఇప్పటి నుంచి మీరు మర్చిపోయారు అనుకోండి, సెకండ్ చాయిస్ అనేది ఉండదు అనమాట. సో సెకండ్ చాయిస్లో మీకు ఏమవుతుంది అంటే డైరెక్ట్ మళ్ళీ పాస్వర్డ్ అడుగుతుంది కాబట్టి ఇబ్బంది అయిపోతుంది.